ఈ గొప్పతనము చెప్పుకోను. ఏంటది? మా సతీష్ ఉంటే పాటలు ఎట్టుకోడమ్మా, అడగకుండానే పెట్టేవాడు పాపం అనేసాడు. అయితే ఏది శాశ్వతం కాదు, ఏది మన సొంతం కాదంటానికి నిదర్శనం మన లైవ్లోకి వచ్చి మానేసిన వాళ్ళే నిదర్శనం. బాయ్ ఆంటీ గారు, మళ్ళీ వస్తాను. ఆయన ఇంకా భోజనానికి రాలేదు, ఫోన్ చేయాలి. చెయ్యి చెయ్యి, భోజనం చెయ్యి, భోజనం చెయ్యి. నువ్వు చేసేసావా? హ్యాపీ అనాల, హ్యాపీ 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 హ్యాపీ. ఇంగ్లీష్లో మాట్లాడమంటున్నారు నన్ను, తెలుగు వద్దంటున్నారు. సరే ఇంకోటి చెప్పనా, హైట్లో నుంచి కూడా అవునా, అలా కూడా తీయచ్చా? ఓలమ్మ ఓలమ్మ, ఎన్ని తెలుసుకుంటున్నారమ్మా బాబా మీరు చదువుకున్న వాళ్ళు. అలా కూడా ఎలాగమ్మా, ఇంక అసలు రాలేరా? డిస్మిస్సా? ఇది బాగుంది ఇదేదో. బై హేమ గారు అంటుంది కామేశ్వరి. హాయ్ అంటున్నాడు శివనాగర్. బంగారం అంటుంది కామేశ్వరి. చెప్పు అంటున్నాడు శివనాగర్. హాయ్. ఇది అలా కూడా ఆప్షన్ ఉందా భగవంతుడా? మన తెల్లోళ్ళు వచ్చి చూస్తారుగా. ఆహా, తిన్నావా ఐస్ క్రీమ్? ఐస్ క్రీమ్ తింటున్నావా? చల్లగా ఉంటే ఇప్పుడు. హాయ్ స్వ గారు హాయ్ కామేశ్వరి అంటుంది. మళ్ళీ నా ఛానల్కి వస్తే గట్టిగా సంబంధం సమాధానం. ఇంకేం మాట్లాడలేదు, అక్కడే మాట్లాడలేదు. తప్పు ఉన్నట్టుంది. తప్పుంటే మనం ఎందుకు పడాలమ్మా? తిన్నా. నిన్న లక్కీ వచ్చాడమ్మా లైవ్కి. అబ్బో లైక్లు వర్షం కురిపించాడు. కొన్నేమో మన రమ్య ఇచ్చితే కొన్ని తను ఇచ్చేసాడు. అగో పుల్లయ్యాళ్ళు మొత్తం మీద 175 లైకులు అయిపోయింది. నేను హాయ్ కామేశ్వర్ గారు అంటున్నారు. స్వా ఏంటి అలా చూస్తుంది, ఇలా జీరుకుంటుంది ఐస్ క్రీమ్ గురించా? అవునా, వచ్చాడమ్మా, వచ్చాడు. లైక్లు ఇస్తానన్నాడు, ఇచ్చేసాడు. ఇప్పటికే ఆ రోజు ఇవ్వడు. ఇది కష్టం అమ్మా, ఓ ఛానల్ నుంచి ఓ ఛానల్కి వెళ్తానికి నాకు బోల్ టైం పట్టదు తెలుసా. నీకు రెండో లైవ్ ఇద్దామంటే నీ లైవ్ కనిపించదు ఇంకో ఛానల్కి. దీనికి కనిపించదు, దానికి కనపడదు. ఈ స్వా ఎవరమ్మా? ఈ స్వా ఎవరు? మన రమ్య సిస్టర్. పండు రాలేదమ్మా, రాలేదురా. ఎందుకని మరి వచ్చి రాలేదు.
ఏంటి నిద్ర కమింగ్? కామెంట్లు లేకపోతే నిద్ర వచ్చేద్ది. ఫేమస్ అక్క నా సిస్టర్ అక్క. రెండో అమ్మాయారా మూడో అమ్మాయా? సిస్టర్ నువ్వు చెప్పేసి అలా అడుగుతా ఉంటా. మా ఛానల్ రారు లేమ్మా. ఏ ఎందుకు రాడు, వస్తాడమ్మా. నిన్న లాస్ట్లో వచ్చాడు. మొన్న రోజు అన్నాడు లైక్లు ఇస్తాను ఉండు వెళ్ళిపోక అన్నాడమ్మా. లైవ్లో కూర్చున్నాను కానీ ఇంకా లేడు, వెళ్ళిపోయాడు. పడుకునే ఉంటాడు అనుకున్నా. నిన్న మాత్రం వచ్చి నీకు లైక్లు ఇస్తాను కన్వే నువ్వు అడిగి ఎవరిని ఉన్నాను అన్నాడు. సరే నువ్వు ఇచ్చేసి ఇచ్చేసే నాయనా అన్నా. వడ్లానం చేయించాలంట లైక్లకి. ఇంక రారు. ఏ ఏమైంది? అవునక్క అంటుంది. అవునా రమ్య గారు అంటే అవును. ఏమైంది అన్న గొడవ పెట్టారు ఇద్దరుని. రమ్యని పిలిచి రమ్మన్నాడు. రమ్య రమ్య కాదు, వెన్నెల వెన్నెల. హాయ్. అవును అక్క అంట. జీవితం సాఫీగా సాగిపోవాలి అంటే కావాలి ధనం. లైవ్లో హోమ్లీగా ఉండాలంటే మాట్లాడాలి ఈ ధనం. నన్నే అన్నావా అమ్మా బంగారు కొండ, thank you. నన్ను ఎలా పొగిడితే అబ్బా నాకు చాలా ఇష్టం, నవ్వుకుంటాను, చాలా ఇష్టం నిజంగా పొగడండి. ఎవరు పొగుడుతారు నన్ను లేకపోతే మీరు కాకపోతే.